నమస్తే అండి, నేను rajak. జోగి రమేష్ కి సినిమా స్టార్ట్ అయింది. జోగి రమేష్ కొడుకుని అరెస్ట్ చేస్తున్నారు. సో జోగి రమేష్కి నోటీసులు ఇచ్చినారు. నోటీసులు ఎందుకయ్యా అంటే ఈయన టీడీపీ పార్టీ ఆఫీస్పై, chandrababu నాయుడు ఇంటిపై మందిని మార్బలాన్ని తీసుకుని వెళ్ళినటువంటి పరిస్థితి. అలాంటి రోజున ఆ రోజు టీడీపీ పార్టీ కార్యకర్తలు అందరిపై కూడా వీళ్ళు విధ్వంసానికి వచ్చారు, అది చేశారు, ఇది చేసినారని చెప్పి వాళ్ళ మీద బొక్కలు కేసులు పెట్టి బొక్కలు వేసినారు. కట్ చేస్తే ఏమైంది, ఈ రోజున వీళ్ళకి టైం వచ్చింది, వీళ్ళు నోటీసులు ఇచ్చినారు. సో విచారణకు రమ్మని చెప్పేసి అడుగుతున్నారు. ఓ పక్క కొడుకుని నాకు తెలిసి జ్యుడిషియల్గా జైల్లో తీసుకుపోతున్నారు, అదేవిధంగా ఈయన్ని కూడా. అదేవిధంగా ఈయన pawan kalyan గారి గురించి మాట్లాడిన మాటలు, పెళ్ళాల్ని కార్లు మార్చినట్టు మారుస్తాడనో లేదా పార్టీల్ని పెళ్ళాలు మార్చినట్టు ఇష్టం వచ్చినట్టుగా నోరు ఉంది కదా అని చెప్పేసి దుర్మార్గంగా మాట్లాడితే పరిస్థితులు తారుమారైతే పరిస్థితి ఎలా ఉంటుందో ఈ రోజు మీకు స్పష్టంగా అయితే అర్థమవుతుంది. జోగి రమేష్కి కావచ్చు, పేర్ని నానికి కావచ్చు, గుడివాడ అమర్నాథ్కి కావచ్చు, కొడాలి నాని గారికి కావచ్చు, తర్వాత వల్లభనేని వంశీకి కావచ్చు, రోజా రెడ్డికి కావచ్చు, ఇలా చాలా మంది ఉన్నారన్నమాట లిస్టు. అందరికి సంబంధించి చూద్దాం. నమస్తే అండి, నేను rajak. అధికారం ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా ఏది పడితే అది చేసి ఎలా పడితే అలా మాట్లాడితే సో మనది కాదంటూ ఒక రోజైతే వస్తుంది. చాలామంది అంటారు మనదంటూ ఒక రోజు వచ్చిందని, మనది కాదంటూ రోజు కూడా ఒకటి వచ్చింది. ఎందుకంటే జోగి రమేష్ గారు గత 5 సంవత్సరాల్లో ఈయన మాట్లాడిన మాటలు కావచ్చు, ఈయన చూపించిన హావభావాలు కావచ్చు, pawan kalyan గారి విషయంలో, నారా లోకేష్ గారి విషయంలో, chandrababu నాయుడు గారి విషయంలో, చివరాఖరికి ఆయన కొడుకు మాట్లాడిన తీరు ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది అనమాట. ఆయన కొడుకు అసలు ఏం మాట్లాడాడు చెప్పి చూపిస్తాను నేను అది కూడా. ఈ రోజున వాళ్ళ కొడుకుని అరెస్ట్ చేసినారు. సో అగ్రిగోల్డ్ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని అక్రమంగా వీళ్ళంతా కూడా రాయించేసుకున్నారు అనేది ఈ వార్త యొక్క సారాంశం. దాని మీద పోలీసులు అయితే అతని కొడుకుని, జోగి రమేష్ కొడుకుని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. ఒకటైతే చెప్తానండి, అధికారం ఉన్నంత వరకు chandrababu నాయుడు మీద ఇంటికి పోయినాడు. సో ఈరోజు సంజయశీలు ఇస్తున్నాడు. ఆ రోజు ఎలా మాట్లాడినాడు ఆయన, ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు? నేను chandrababu నాయుడు గారి దగ్గరికి వెళ్ళి అయ్యన్న పాత్రుడు ఏదో మాట్లాడినాడట, దానికి సంబంధించి ఇది పద్ధతి కాదు అని చెప్పడానికి chandrababu నాయుడు గారిని కలవడానికి వెళ్ళాను అన్నట్లు ఈరోజు చెప్పడైతే జరుగుతుంది అనమాట. మరి ఆ రోజున ఆ అగ్రెషను, ఆయన పార్టీ ఆఫీసు, టీడీపీ పార్టీ ఆఫీస్ని ధ్వంసం చేయడం, ఇదంతా కూడా మనం చూసినాం. సో ఇప్పుడు కథ ఏందయ్యా అంటే జోగి రమేష్ కొడుకుని అరెస్ట్ చేస్తున్నారు. అసలు ముందు జోగి రమేష్ కొడుకు అసలు chandrababu నాయుడు గారి గురించి ఏం మాట్లాడాడు నేను ఫస్ట్ చూద్దాం.
chandrababu నాయుడు కంటే పెద్ద రోగి ఎవడైనా ఉన్నాడా ఈ రాష్ట్రంలో? chandrababu నాయుడు కంటే రోగి,
అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు. సో అతను మాట్లాడిన తర్వాత నేను చెప్తాను అది.
chandrababu నాయుడు కంటే పెద్ద రోగి ఎవడైనా ఉన్నాడా
chandrababu నాయుడు కంటే పెద్ద రోగి ఎవడైనా ఉన్నాడా? నెక్స్ట్, ఈ రాష్ట్రంలో
ఈ రాష్ట్రంలో? chandrababu నాయుడు కంటే రోగి ఉన్నాడా?
శారీరక రోగి, మానసిక రోగి కూడా
chandrababu నాయుడు శారీరక రోగి, మానసిక రోగి, ఇంకా
నాయుడు. అల్జిమర్స్ వ్యాధి ఉంది,
పైగా అల్జిమర్స్ వ్యాధి ఉంది chandrababu నాయుడికి.
అల్జిమర్స్ వ్యాధి ఉంది. అంటే 3 సార్లు ముఖ్యమంత్రి చేసి
ఇదండి పరిస్థితి. chandrababu నాయుడు ఒక మానసిక రోగి, అతనికి అల్జిమర్స్ వ్యాధి ఉందని చెప్పేసి వాళ్ళ తండ్రి అధికారంలో ఉన్నప్పుడు ఈ కొడుకు మాట్లాడిన మాటలు అనమాట ఇవి. జోగి రమేష్ కొడుకు మాట్లాడిన మాటలు. ఎందుకు ఊరుకుంటారు? మీ ఒక్కళ్ళకి ఈగోస్ ఉంటాయా? మీ ఒక్కరికే కక్షలో కార్పణ్యాలు ఉంటాయా? ఎదుటోడికి ఉండవా? మీరే చెప్తున్నారు కదా 3 సార్లు ముఖ్యమంత్రి అని చెప్పేసి. 3 సార్లు ముఖ్యమంత్రి, 40 సంవత్సరాలు రాజకీయంగా యాక్టివ్గా ఉన్నటువంటి ఒక పర్సన్ని అంత స్థాయిలో వయసుకు సంబంధించి కూడా మాట్లాడకుండా ఉంటే, ఆయన వయసు 75 సంవత్సరాల దాకా ఉంది chandrababu నాయుడు గారి వయసు. అలాంటి వ్యక్తిని ఒక ఆల్జిమర్స్ వ్యాధి అంటూ, ఒక ముసలోడు అంటూ, అదంటూ ఇదంటూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఎందుకు ఊరుకుంటారు? 175 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైసీపీ పార్టీ అభ్యర్థులు 175 మందిని ఎక్కడ కూడా టార్గెట్ చేయట్లేదే. తిప్పి కొడితే 25 నుంచి 30 మంది మాత్రం ఉంటారండి. 25 నుంచి 30 మంది మాత్రమే ఉంటారు. వాళ్ళని మాత్రమే టార్గెట్ చేస్తారు. ఈ రోజున రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని చెప్పేసి జోగి రమేష్ గారు చెప్తున్నారు. ఎస్, నారా లోకేష్ గారు చెప్పినారు. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏంటంటే as per Indian penal code ప్రకారం, మన రాజ్యాంగం ప్రకారం, మన చట్టాల ప్రకారం వాటిని అధిగమించి ఎలాంటి పనులు చేసినా దారిలోకి తీసుకొచ్చేదే రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఆయన ఒక ఎబ్రివేషన్ అయితే ఇచ్చినాడు అనమాట. ఎక్కడ ఎలా పట్టుకున్నాడో మీకు అర్థమవుతుందా? క్లియర్గా చూసుకుంటున్నారు, మిమ్మల్ని కొట్టట్లేదు. ఏది అచ్చెన్నాయుడిని ఎత్తుకుపోయినట్టు, లేకపోతే అయ్యన్న పాత్రుడు గారిని ఎత్తుకుపోయినట్టు, లేకపోతే సబ్బంహరి గారిని ఎత్తుకుపోయినట్టు, లేదా బీటెక్ రవి గారిని ఎత్తుకుపోయినట్టు, లేదా టీడీపీ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి పట్టాభి గారిని ఎత్తుకుపోయినట్టు ఇలా ఎత్తుకుపోవట్లేదు. డైరెక్ట్ లిఫ్ట్ చేసి లోన వేయట్లేదు. వాళ్ళు చక్కగా కేసుని ఫ్రేమ్ చేస్తున్నారనమాట. సో ప్రజాప్రతినిధులు అన్న తర్వాత తప్పులు చేయడం సర్వసాధారణం ఈ రోజున. ఎందుకంటే అది అంతే, అది అలా అవుతుంది, అది కామన్, అది అది ప్రతి క్వైట్ కామన్. ఒక జనసేన పార్టీకి తప్పించి ప్రస్తుతానికైతే మిగిలిన అన్ని పార్టీలకి ఆల్మోస్ట్ ఏదో ఒక బొక్కలు ఉంటాయి ఏదో ఒక నాయుడికి. మనం చూస్తున్నాం బీఆర్ఎస్ పార్టీకి చూసుకుంటే కాళేశ్వరం దగ్గర నుంచి మొదలు పెడితే లిక్కర్ కేసు వరకు ప్రతిదీ వాళ్ళ వెనకాల ఉంది. ఇంకా కాంగ్రెస్ విషయం దాని గురించి ఎంత దూరంగా తప్పుగా ఎంత మాట్లాడకపోతే అంత మంచిది అనమాట ఆ పార్టీ గురించి. ఇక ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటారా, జగన్మోహన్ రెడ్డి గారి కేసుల దగ్గర నుంచి మొదలు పెడితే చాలా ఉంది చిట్టా. సో ఎక్కడ chandrababu నాయుడు గారి విషయంలో స్కిల్ కేసు అను, inner ring road, outer ring road, Amaravati భూములు, ఇన్సైడర్ అవుట్ సైడర్ ట్రేడింగ్, అది తొక్క తోటకూర అని చెప్పేసి ఆయన మీద కేసులు పెట్టి బొక్కలేయగలిగినారు. మీ ఏదైతే మీరు అసలు లెక్క ప్రకారం ఈ అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి అగ్రిగోల్డ్ ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్లే కంప్లైంట్ ఇచ్చినారట, అది వింత ఇక్కడ. సో ఇంత పటిష్టంగా పట్టుకోవడానికి కారణం ఏంటంటే జోగి రమేష్ కొడుకుని జోగి రమేష్ ఏమనుకుంటే జోగి రమేష్ వాళ్ళ పెద్దనాన్నో బాబాయో A2గా ఉన్నారు, మిగిలిన వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్లు వాళ్ళందరూ కూడా ఉన్నారు. దీనికి ఎవరైతే ఈ కాగితాల మీద సంతకాలు, ఈ రిజిస్ట్రేషన్స్ అన్నీ కంప్లీట్ చేసినా అందరినీ కూడా ఏకరవ పెట్టి ఏ అవతలేసినారనమాట గవర్నమెంట్ అఫీషియల్స్ అందరినీ కూడా. సో దీంతో మొత్తానికి మాట్లాడిన భాష మీరు చూసినారు కదా, సో ఆ రేంజ్లో ఆయన మాట్లాడడం అయితే జరిగిందనమాట. ఇలా ఒకటి కాదండి, ఇంకా జోగి రమేష్ గారి విషయానికి వస్తే ఆయన ఉపయోగించినటువంటి భాష, ఈ రోజున ఆయన కులాన్ని తీసుకొస్తున్నారు, కులం కార్డును వాడుతున్నారు చాలా అద్భుతంగా. సో సూపర్ అని చెప్పాలి. గౌడు కులాన్ని అంట, గౌడు కులానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని అంటే వాళ్ళు నిమ్న కులాలు తక్కువ కులాలు అన్నట్లు ఈయన మాట్లాడుతున్నారు. గౌడు కులం ఏమి తక్కువ కులం కాదు, చిన్న కులం అయితే ఏం కాదు. బట్ ఇక్కడ వ్యక్తులకి సంబంధించినటువంటి ఆస్తులకి సంబంధించి రియాక్ట్ అయితే గవర్నమెంట్స్, వీళ్ళేంది కులాలకి సంబంధించి తీసుకొస్తున్నారు ఈ పంచాయతీ ఏందో అర్థం కానటువంటి పరిస్థితి. సో చూడండి వీళ్ళ రాజకీయం అంతా. ఈరోజు జోగి రమేష్ గారి ఇంటికి వెళ్ళి ఏసీబీ యాంటీ కరప్షన్ బోర్డు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వెళ్ళి సోదాలు నిర్వహించే హక్కు అయితే ఉంది కదా. సో ఆయన ఎమ్మెల్యే కూడా కాదు, ఇప్పుడు ఆయన మంత్రి కూడా కాదు, ఏమీ కాదు, ఆయన ఒక సామాన్య పౌరుడు, మనలాంటి వ్యక్తి. కానీ వైసీపీ పార్టీలో ఒక కీలక నాయకుడు అని చెప్పొచ్చు. సో అదే ఆయనకున్నటువంటి ఇప్పుడు స్థానం. కాబట్టి వెళ్ళి అవినీతి ఏదో ఉందని చెప్పేసి వెళ్ళి చెక్ చేసినారు. సో దాంట్లో ఏదో దొరికినాయి, 7 గంటల పాటు చెక్ చేసినారంట, ఏదో దొరికినాయి అంటే వాళ్ళు కొడుకుని ఎత్తుకుపోయినారు, ఎత్తుకుపోయి చేసినారు. సరే, రాజకీయంగా చూస్తే రాజకీయంగా ఉంటుంది, అలా కాదు నార్మల్గా చూస్తే నార్మల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు రాజకీయంగా మాట్లాడుకుందాం. జోగి రమేష్ గారు ఉపయోగించినటువంటి భాష గురించి ఇప్పుడు నేను మీకు చెప్తా pawan kalyan గారి విషయంలో.
ఎవడాడు?
సో ఆయన ఎలా మాట్లాడాడు చూడండి.
పిచ్చి కుక్క.
పిచ్చి కుక్క pawan kalyan.
ఎవడాడు?
ఎవడాడు?
pawan kalyan అనేవాడు పిచ్చి కుక్క.
pawan kalyan అనేవాడు పిచ్చి కుక్క. ఓకే,
ఏమయ్యా ఏమయ్యా pawan kalyan,
ఏమయ్యా ఏమయ్యా pawan kalyan చెప్పండి.
పెళ్ళాన్ని మార్చడం కాదు నువ్వు,
పెళ్ళాల్ని మార్చడం కాదు, నువ్వు మీకు వినపడట్లేదని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. ల్యాప్టాప్లో నుంచి సౌండ్ బయటకు అంతే కొంచెం వస్తుంది, అంటే దానికి వాళ్ళు పెట్టిన వీడియోలకు వాల్యూమ్ చాలా తక్కువ ఉంది. సో అందుకే ల్యాప్టాప్లో నుంచి సౌండ్ చాలా తక్కువ వస్తుంది అనమాట. సో అందుకే రికార్డ్ కాదు ఆ వాయిస్ అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
పెళ్ళాన్ని మార్చడం కాదు, ఎన్ని పార్టీలు మార్చావురా బాబు నువ్వు,
పెళ్ళాల్ని మార్చడం కాదు, ఎన్ని పార్టీల్ని మార్చావురా బాబు నువ్వు అని pawan kalyan గారిని ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి మాజీ మంత్రిగా ఉన్నటువంటి ఒక నాయకుడు, మాజీ ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మాటలు ఇక్కడ తాగలేదండి.
ఎన్ని పార్టీలు మార్చావు?
ఎన్ని పార్టీలు మార్చావు? BJP,
BSP, BJP, TDP, CPI, CPM, పెళ్ళాళ్ళు మారుస్తావు,
BJP, TDP, CPI, CPM. పార్టీలకి పెళ్ళాలకి ఏం సంబంధం? పెళ్ళాల్ని మారుస్తావు, నెక్స్ట్ పార్టీలు మారుస్తావు.
పార్టీలు మారుస్తావు. మార్చడం అనేది, మార్చడం అనేది ఈ pawan కళ్యాణ్కి వెన్నతో
మార్చడం అనేది, తార్చడం అనేది ఈ పవన్ కళ్యాణ్కి వెన్నతో పెట్టిన విద్య. ఇదేందండి, ఇదే భాష అండి? తార్చడం, ఓర్చడం, పార్చడం అన్నీ కూడా పవన్ కళ్యాణ్కి వెన్నతో పెట్టిన విద్య. ఒక రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు పక్కన మళ్ళీ ముసిముసి నవ్వులు నవ్వడం ఇది జరుగుతుంది. సో ఇదేనండి చెప్పేది, శృతి మించి రాగానబడి కామెంట్లు చేస్తే పరిస్థితులు మీ ఒక్కరికి అహంభావం ఉండదు, మీ ఒక్కరికే రాజకీయం చేయడం కాదు, ఎదుటోడు కూడా రాజకీయమే చేస్తాడు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎప్పటి నుంచి జరిగే అన్ని కక్షపూరిత రాజకీయాలు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ స్టార్ట్ చేసింది, అది ఇలా గత 5 సంవత్సరాలు చేసింది. సో దీన్ని వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు, మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి ఇదే చేస్తారు. సో ఎవడో తగ్గేదే లే అంటున్నారు అనమాట, తగ్గేదే లే. సో ఎవడొచ్చినా సరే ప్రతిపక్షం పార్టీ ఎవరైతే ఉన్నారో, అడ్డగోలుగా కారు కూతురు ఎవరైతే కాసినారో కూసినారో అందరినీ తొక్కిపెట్టి నారదీస్తాడు. అది వైసీపీ వచ్చినా అదే చేసిద్ది, టీడీపీలో ఉన్న జనసేన కూడా అదే చేసిద్ది రాబో రోజులు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఈ స్థాయిలో విమర్శల
పెట్టిన విద్య. పార్టీలు మారుస్తాడు.
పార్టీలు మారుస్తాడు.
ఈ మధ్య pawan kalyan కూడా చెప్తా ఉన్నా, pawan kalyan
pawan kalyan
నువ్వు ఒక కంపెనీ పెట్టుకోవచ్చు.
నువ్వు కంపెనీ పెట్టుకోవచ్చు అంట.
కంపెనీ ఏంటి? ఏ పార్టీని ఏ పార్టీతో కలపాలా, ఏ పార్టీని ఏ పార్టీతో కలిపి పోటీ చేయించాలని చెప్పేసి
ఏం భాష అది? సో pawan kalyan కంపెనీలు పెట్టుకోవాలన్నమాట. పార్టీలు మార్చినంట పెళ్ళాలు మార్చినట్టు అంట, పార్టీలు మారుస్తారంట పెళ్ళాలు మారుస్తారంట. ఏం భాష అది? పబ్లిక్ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు పక్కన ఉండగా వదిలిపెడతారా? నారా లోకేష్ గారి గురించి విన్నాం
ఉన్నాడు. ఈ మధ్య
ఈ మధ్య. నారా లోకేష్ గారి గురించి నడుచుకుంటూ తిరుగుతూ ఉన్నాడు యోగాల టైం,
నడుచుకుంటా తిరుగుతా ఉన్నాడు. ఓర పంది ఎట్లా తిరుగుతూ అట్లా తిరుగుతా ఉన్నాడు.
ఊరపంది తిరిగినట్టు తిరుగుతూ ఉన్నాడు.
chandrababu Naidu గాలి వదిలేశాడు.
chandrababu Naidu గాలికి వదిలేశాడు.
నువ్వు jagan అన్నతో పోటీయా, jagan అన్నతో పోటీయా, సింహంతో పోటీయా?
నువ్వు jagan పోటీనా, jagan సింహంతో. ఇదండి పరిస్థితి. నారా లోకేష్ గారిని ఊర పందితో పోలుస్తూ సింహం జగన్మోహన్ రెడ్డి గారు ఆయనతో నీకు పోలిక. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంది, నారా లోకేష్ గారి పరిస్థితి ఏంది? నారా లోకేష్ గారు ఒక 4-5 మినిస్ట్రీస్ని హోల్డ్ చేస్తా టీడీపీ పార్టీలో నెంబర్ 1 పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి. సో అదేవిధంగా తనేంటో తను నిరూపించుకున్నాడు, ఓడిపోయిన చోట గెలిచి చూపించుకున్నాడు. అదేవిధంగా అత్యధిక మెజారిటీ తెచ్చుకున్నాడు, తానేంటో తాను ప్రూవ్ చేసుకున్నాడు. ఇది నారా లోకేష్ చరిత్ర. సరే చెప్తున్నా కదండి, జోగి రమేష్ గారు ఇంకా chandrababu నాయుడు గారి మీద చాలా మాటలు మాట్లాడినారు. ఇంకా మాట్లాడడం నేను సబబు కాదు, సో అందుకే రియాక్ట్ కాను. కానీ జోగి రమేష్ గారు కావచ్చు, పేర్ని నాని గారు కావచ్చు, అదేవిధంగా గుడివాడ అమర్నాథ్ గారు కావచ్చు, అదేవిధంగా మన పోసాని కృష్ణమురళి గారు కావచ్చు, అదేవిధంగా మన రోజా రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా కుదిరితే కన్నబాబు గారు కూడా అప్పుడప్పుడు అకేషనల్గా వచ్చి కామెంట్ చేస్తూ పోతూ ఉంటారు. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, తర్వాత మన మన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి ఫాదరు మిథున్ రెడ్డి గారు, సో వీళ్ళందరినీ కూడా పక్కాగా టార్గెట్ చేస్తారండి, టార్గెట్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళు చేసినటువంటి రాజకీయాన్ని టీడీపీ chandrababu నాయుడు గారు తన 40 ఏళ్ల జీవిత రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా చూడాలి. అలాంటి రాజకీయాన్ని వీళ్ళు చేసినారు గత 5 సంవత్సరాలు. దానికి డబల్ చేసి చూపిస్తాడు chandrababu నాయుడు, అంత ఈజీగా వదిలిపెట్టు. బట్ ఏంటంటే వీళ్ళలాగా నైట్కి నైట్ ఎత్తుకుపోవడమో, రేతుకు రేతులు ఎత్తుకుపోవడమో, పగలు పగలు ఎత్తుకుపోవడం అని అలాంటి కాన్సెప్ట్ అయితే చేయడు. లీగల్గా బొక్కలు అయితే ఎదుగుతారండి. chandrababu నాయుడు విషయంలో వీళ్ళు హింట్ ఇచ్చినారు కదా, డైరెక్ట్గా లీగల్ బొక్కలు ఏదో ఎతికినారు, ఏదో చేసినారని, దానికి నిరూపణ లేదు, ఏమీ ఉండదు. సో చేసినారు. కానీ ఇప్పుడు జోగి రమేష్ గారి సంబంధం చూసుకుంటే కనుక లీగల్ బొక్కలు గట్టిగా, పేర్ని నాని గారి విషయంలో కూడా, రోజారెడ్డి గారి విషయంలో కూడా ఎక్కడ కూడా చేస్తారండి. ప్రజాప్రతినిధి అన్న తర్వాత ఏదో ఒక రూపేణ తెలిసి చేసిద్దో తెలియజేయో మొత్తానికి ఏదో ఒక రూపేణ దొరుకుతారు. సో అది వీళ్ళైనా అవ్వచ్చు, వాళ్ళైనా అవ్వచ్చు. మొత్తానికి ఈ రోజున పేర్ని నాని గారికి గట్టిగా పట్టుకోవడం అయితే జరిగింది. సో వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఏమాత్రం కూడా కనిపించట్లేదు. టీడీపీ రాజకీయం మొదలెట్టింది. సో కొంచెం కామ్ డౌన్ అయింది, ఇప్పుడు రాజకీయం మొదలెట్టింది. మళ్ళీ చెప్తున్నా, ఇదే జోగి రమేష్ గారికి మొన్న నోటీస్ కూడా ఇచ్చినారనమాట. అంటే ఈయన ముందస్తు బెయిల్కి వెళ్ళినాడు అనమాట. ఏంటి, టీడీపీ పార్టీ ఆఫీస్ మీద ధ్వంసానికి వెళ్ళిన నేపథ్యంలో ఆ రోజు టీడీపీ పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టినారు. వాళ్ళందరినీ కూడా బొక్కలేసినారు. వైసీపీ పార్టీకి సంబంధించి ఎవరికి కూడా బొక్కలేయాల. అయితే ఇప్పుడు జోగి రమేష్ గారి మీద టీడీపీ వాళ్ళు కేసులు పెట్టినారు. కేసులు పెట్టి ఈయన ముందస్తు బెయిల్కి పోయినాడు ఆ పార్టీ ఆఫీస్ ధ్వంసం కేసులో. వెళితే ఏం జరిగింది, ఆ కొన్ని రోజులు స్టే ఇచ్చింది. ఆ స్టే మొన్నటితో అయిపోయింది. అయితే పోలీసులు వెంటనే నోటీసులు జారీ చేసినారు, మీరు వచ్చి వివరణ ఇవ్వాలి, విచారణ జరపాలి మీ మీద అని చెప్పేసి. ఈయన ఏం చెప్పినాడు, నేను హైదరాబాద్లో ఉన్నాను, సోమవారం రావడం కుదరదని చెప్పినాడు. సో మళ్ళీ ఈరోజు సాయంత్రం కల్లా మీరు రావాలని చెప్పేసి మళ్ళీ నోటీస్ ఇచ్చినారు. సో ముందు కొడుకుని వేశారు, తర్వాత తండ్రిని. ఎవరూ రాలేరు, ఇంకా ఎవరు వచ్చి ఏం ప్రొటెక్ట్ చేయలేరు. పేర్ని నాని పరిస్థితి అయినా అదే జరిగిద్ది. వాళ్ళ కొడుకును లేకపోతే ఆయన్నో ఏదో ఒకటి చేస్తే కనుక ఏం తిరుగుతారు. రఘురామకృష్ణంరాజు గారి విషయంలో అంత జరిగితే ఎంత, రఘురామకృష్ణంరాజు కొన్ని వందల వేల కోట్ల ఆస్తిపరుడు, ఆయనకు కేంద్ర స్థాయిలో కూడా మంచి కాంటాక్ట్స్ ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఏం చేయగలిగినారు వీళ్ళంతా? సో chandrababu నాయుడు తలుచుకుంటే, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొరువు అన్నట్టు వీళ్ళ పరిస్థితి అలా ఉంటుంది అనమాట. మళ్ళీ చెప్తున్నా, రేపు గవర్నమెంట్ వైసీపీ వాళ్ళు వచ్చినా ఇదే చేస్తారు, దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. ఇది రాజకీయం ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి, జోగి రమేష్కి సంబంధించి.